T20 world cup అనేది ఊహించని షాక్ ఇస్తుంది. పసికూన జట్లైన స్కాట్లాండ్, నమీబియా, యుఎస్ఏ లాంటి జట్లు పెద్ద పెద్ద జట్లను వణికించి పాడేస్తాయి. అయితే మనం చూసినట్టయితే బర్ముడాస్ వేదికగా గురువారం నమీబియాతో జరిగిన మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది స్కాట్లాండ్. టీ20లో నమీబియాపై స్కాట్లాండ్కి ఇదే మొదటి గెలుపు. తొలుత బ్యాటింగ్ చేసిన నమీబియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయింది. ఇక నిన్నటికి నిన్న గనక మనం చూసినట్టయితే యుఎస్ఏ చేతుల్లో పాకిస్తాన్ చిత్తుగా ఓడిపోయింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది భారత జట్టుకు కూడా ఒక అలర్ట్ లాంటిదని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ జట్టును తక్కువ అంచనా వేయకూడదు, ఏ జట్టుని కూడా మనం తీసి పాడేయకూడదు అని చెప్పడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం అని చెప్పుకోవాలి. అయితే ఒక్కసారి ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా 4 గ్రూపులుగా విభజన అయిన ఇప్పుడు ఈ T20 ప్రపంచ కప్ దేశాల్లో గ్రూప్ బి కనుక మనం చూసుకున్నట్టయితే పాయింట్ల పట్టికలో స్కాట్లాండ్ సూపర్ డూపర్గా టాప్ 1లో నిలిచింది. అంటే పాయింట్ల పట్టికలో 3 పాయింట్లను సంతరించుకుని ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి దేశాలను వెనక్కి నెట్టింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రెండు దేశాలు కూడా ఒక్కొక్క మ్యాచే ఆడినప్పటికీ కూడా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంగ్లాండ్తో జరిగిన తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. ఆస్ట్రేలియా 2, నమీబియా 2, ఇంగ్లాండ్ 1 తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ఆడిన 2 మ్యాచ్ల్లో ఓడిపోయిన ఓమన్ పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ సూపర్ 8కి గనక స్కాట్లాండ్ అర్హత సాధిస్తే ఫస్ట్ 2 గ్రూప్ బిలో కానీ ఏ గ్రూప్లో అయినా సరే ఫస్ట్ 2 జట్లనే కన్సిడర్ చేస్తారు. అప్పుడు కనుక స్కాట్లాండ్ మొదటి 2 స్థానాల్లో ఉంటే మాత్రం T20 world కప్లో ఇది ఒక సంచలనమే.